Power star Pawan Kalyan. So ఈ ఇమేజెస్ ఏఐ ద్వారా రూపొందించింది, రిఫరెన్స్ కోసం తీసుకున్నాను, క్షమించండి స్టోరీ టెల్లింగ్ కోసం. సో Power Star Pawan Kalyan అటు సీఎంగా, డిప్యూటీ సీఎంగా, ఇటు యాక్టర్గా ఎంతో బిజీ ఉన్నాడు. సో ఇప్పుడు అప్డేట్ మాట్లాడుకుందాం. ఇది మామూలు అప్డేట్ కాదండి, OG తుఫాన్కు ముందే వినిపించే మొదటి ఉరుము లాంటిది. Power Star ఫ్యాన్స్ ఎన్నాళ్ళుగా వేచి చూస్తున్న ఆ మూమెంట్ రానే వస్తుంది. ఈ వార్త వెనుక ఉన్న అసలు కథేంటో, ఈ ఒక్క సర్ప్రైజ్తో బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి ప్రకంపనలు రాబోతున్నాయో నేను మీకు చెప్తాను. So power star Pawan Kalyan stylish director Sujeeth కాంబినేషన్లో వస్తున్న OG movie భారీ ట్రీట్ వస్తుంది. ఇటీవల మొదటి పార్ట్ గురించి వచ్చిన అప్డేట్స్ ఇచ్చి ప్రమోషన్ జాతరకు శ్రీకారం చుట్టారు. బిగ్గెస్ట్ హిట్ అయింది ఇటీవల లిరికల్ వీడియో. కానీ అది కేవలం ఆరంభం మాత్రమే. అసలైన విధ్వంసం ఈ టీజర్తోనే మొదలు కాబోతుంది. ఇది టీజర్ కాదు, సినిమా రేంజ్కు ఒక షాంపిల్. ఇప్పటి వరకు మనం OG నుండి చూసింది ఒక చిన్న గ్లిమ్స్ మాత్రమే, ఒక సాంగ్ మాత్రమే. కానీ ఇప్పుడు రాబోతుంది అసలైన తుఫాను. ఈ టీజర్ ఎందుకు ఇంత ప్రత్యేకమంటే కథపై క్లారిటీ. అసలు OG కథ ఏంటి, Pawan Kalyan పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉండబోతుంది, విలన్గా నటిస్తున్న Emraan Hashmi కి పవన్ మధ్య ఎలాంటి పోరు జరుగుతుంది అనే ప్రశ్నలకు ఈ టీజర్ ఒక చిన్న సమాధానం ఇవ్వబోతుంది. Sujeeth మార్క్ స్టైల్ సాహోతో విజువల్ పరంగా Sujeeth ఏ రేంజ్ సృష్టించాడో చూసాం. ఇప్పుడు Pawan Kalyan తన స్టైలిష్ మేకింగ్లో ఎలా చూపించబోతున్నాడో ఈ టీజర్ మనకు రుచి చూపనుంది. తమన్ బీజిఎం విధ్వంసం. ఇక తమన్ గురించి చెప్పేదేముంది, టీజర్లోని ప్రతి షాట్కు తన నేపథ్య సంగీతంతో మరో స్థాయికి తీసుకెళ్లడం ఖాయం. Goosebump guarantee. August 15 ఎందుకు? కేవలం ఒక పండుగ రోజు అని మాత్రమే కాదు, ఈ తేదీని ఎంచుకోవడం వెనుక ఒక బలమైన వ్యూహం ఉంది. OG కథలో దేశభక్తికి సంబంధించి అంశాలు కూడా ఉన్నాయని, ముంబై మాఫియా నేపథ్యంలో దేశం కోసం పోరాడే ఒక ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కథ ఇదని ఓ బలమైన టాక్ నడుస్తుంది. అందుకే స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ టీజర్ను విడుదల చేస్తే ఆ థీమ్కు, సినిమా ప్రమోషన్కు ప్రేక్షకులు పర్ఫెక్ట్గా కనెక్ట్ అవుతారని మేకర్స్ ఆలోచన. ఫైనల్గా ఒక్క మాట, మొత్తం మీద OG టీం ప్రమోషన్ను ఒక పక్కా ప్లాన్తో నెమ్మదిగా వేడి పుట్టిస్తూ ముందుకు తీసుకెళ్తుంది. August 15 రాబోయే ఈ టీజర్ సినిమాపై ఉన్న అంచనాలను మరో పదింతలు పెంచడం ఖాయం. ఆ తుఫాన్ కోసం సిద్ధంగా ఉండండి. మరి ఈ టీజర్పై మీ అంచనాలు ఏంటి? మీరు ఈ టీజర్లో ఏం చూడాలనుకున్నారో కామెంట్లో తెలియజేయండి. జై OG, సినిమా లవర్స్కి పండుగ. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.